Shri గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున జూన్ మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామమ్మా. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం, అలాగే పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయమ్మా. ఈ రాశిలో స్త్రీలకి పురుషులకి ఈ యొక్క జూన్ మాసంలో బాగుంది. గ్రహ సంచారం అద్భుతంగా ఉంది, చాలా యోగదాయకం ఉంది. కాలం కలిసి వస్తుంది, కాలం కలిసి వస్తుంది. మంచి రోజులు వచ్చాయి మీకు, చాలా మంచి రోజులు వచ్చాయి. అయితే ఆర్థికంగా బాగుంటుంది మీకు, పర్వాలేదు. అలాగే ఆర్థిక విషయాలు కూడా మీకు అంటే రావాల్సిన బాకీలు కూడా వసూలు అవుతాయి. దంపతుల మధ్య ప్రేమానురాగాలు ఉంటాయి. గతంలో ఏమైనా చిన్న చిన్న మనసులతో వచ్చి విడిపోయిన భార్య భర్తలు కలుసుకుంటారు. అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుంది, అబ్బాయిలకి అమ్మాయిలకి కూడా. అలాగే మీ సంతానం ఏదైతే ఉందో చదువు రీత్యా ఉద్యోగరీత్యా ఇతర దేశం వెళ్ళేవారు ఎవరన్నా ఉంటే సక్సెస్ అవుతారమ్మా. ఇక గృహంలో శుభాలు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి మీకు. అలాగే గృహ నిర్మాణం చేపడతారు, నూతన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు, ఆర్థికంగా నిలదొక్కుంటారు. సమయానికి ఏదో విధంగా ధనం చేతికి అందుతుంది. అయితే దేని మీద కూడా ఇన్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్త. అంటే పెట్టుబడి, పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం కాస్త ఆలోచించుకోండి అమ్మ. మీరు ఆలోచించుకుని అనుభవజ్ఞ సలహా పాటించండి. అనుభవ సలహా పాటించి దాన్ని బట్టి మీరు చూసుకోండి. అలాగే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి మీకు. అంటే కొత్త వాటికి శ్రీకారం చుడతారు, కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. కొత్త కొత్త అంటే మీకు ఆలోచన విధం బాగుంటుంది. మంచి ఆలోచనలు వస్తాయి మీకు, మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఆలోచనని చక్కగా మీరు దాన్ని అమల్లో పెడితే మీరు సక్సెస్ అవుతారు. అలాగే మీకు మంచి మిత్రులు ఉంటారు, పాత మిత్రులు, మంచి మిత్రులు ఉంటారు. ఆ మిత్రుల సహాయం కూడా మీరు పొందుతారు. అలాగే బంధువుల యొక్క సహాయ సహకారాలు కూడా మీరు పొందుతారు. మీకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. అదృష్టం తలుపు కొట్టిందా అని అన్నట్టు ఉంటుంది మీకు. మీ సంకల్పం నెరవేరుతుంది. కానీ మనోధైర్యంగా ఉంటారు, చాలా ధైర్యంగా ఉంటారు. మీరు దృఢ సంకల్పంతో ఉంటారు. అలాగే ఉండాలి. ధైర్యంగా ఉంటేనే ఎన్ని సమస్యలు వచ్చినా మనం ధైర్యంగా ఉంటేనే మనం సక్సెస్ అవుతాము. ప్రతిదానికి డీలా పడిపోకూడదు, టెన్షన్ పడవద్దు దయచేసి. ఎందుకంటే మీకు కర్కాటక రాశి వారు గతంలో ఎన్నో బాధపడ్డారమ్మా. కానీ మంచి టైం వచ్చింది ఇప్పుడు మీకు, మంచి అవకాశాలు వస్తాయి మీకు. మీరు సద్వినియోగం చేసుకోండి. ఇకపోతే ఈ గురువులు బ్రాహ్మణుల్ని దూషించొద్దు ఎప్పుడు కూడా. మీరు వాళ్ళని గౌరవించండి. దయచేసి పెద్దవాళ్ళతో గౌరవ మర్యాదగా ఉండండి, మంచి ప్రవర్తన ఉండాలి. ఇక వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా వృత్తిపరంగా బాగుంది. వృత్తిలో రాణింపు ఉంటుంది, మీ స్కిల్ బయటపడుతుంది, మిమ్మల్ని గుర్తిస్తారు. ప్రభుత్వ సంబంధించిన పనులు కూడా మీకు పూర్తవుతాయి. అలాగే సంఘంలో పరపతి పెరుగుతుంది. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూసే ఒక వ్యవహారం కూడా మీకు సక్సెస్ అవుతుంది. మీకు గృహయోగం కనిపిస్తుంది ఈ మాసంలో, వాహన యోగం కనిపిస్తుంది. శత్రు జయం, వ్యవహార జయం, కార్యసిద్ధి. ఇంకేం కావాలమ్మా, అన్నీ బాగున్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, అలాగే స్పెక్యులేషన్ లాభిస్తుంది, షేర్ మార్కెట్ బాగుంది, కొత్త కాంట్రాక్ట్లు కూడా వస్తాయి, కాంట్రాక్ట్స్ కూడా బాగుంది. ఇక రాజకీయ నాయకులకి బాగుందండి. ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, ప్రజలు సేవ చేస్తారు మీరు చక్కగాని, మీకు సన్మానాలు జరుగుతాయి. అయితే డబ్బులు మంచినీళ్ళ ఖర్చు అవుతాయి మీకు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త, శత్రువులు ఉంటారు జాగ్రత్త. ఇక సినిమా tv రంగం వారు, కళారంగంలో వారు ఎవరైతే ఉన్నారో అన్ని రకాల డిపార్ట్మెంట్ వరకు బాగుంది. మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి, సద్వినియోగం చేసుకోండి. అయితే అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు. అలాగే జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది. అలాగే ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ఉద్యోగస్తులు కూడా బాగుందండి. మీకు ప్రమోషన్ కూడా బదిలీ రావచ్చు, శాలరీస్ పెరుగుతాయి, పై అధికారుల ప్రశంసలు పొందుతారు. ఇక ఈ యొక్క రాశి ఫలాలు కేవలం మీకు 40% పనిచేస్తుంది ఈ గోచార ఫలితాలు. మిగతా 60% కూడా మీ యొక్క జన్మజాతకం మీద ఆధారపడుతుంది. ఎందుకంటే జన్మజాతకంలో జన్మజాతకం, లగ్నం, లగ్నాతో ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ, అంతర్దశ ఇవన్నీ ఉంటాయమ్మా. ఎందుకంటే నేను చెప్పిన కొంతమందికి జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. జరగాలని రూల్ లేదు, జరగకూడదు రూల్ లేదు. చాలామంది కాల్ చేస్తున్నారు నాకు, గురుగారు మీరు చెప్పిన విషయాలు మంచిగా జరిగినాయని మాకు జరుగుతున్నాయని కొంతమంది, గురువుగారు మీరు చెప్పిన విషయాలు మాకు జరుగుతా లేదని కొంతమంది చెప్తున్నారు. కాబట్టి మీరు గమనించండి, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. అయితే మీకు ఏమైనా సలహాలు సంప్రదింపులు కావాలంటే కింద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేయండి. మా ఆఫీస్ వాళ్ళకి మీరు అపాయింట్మెంట్ తీసుకోండి, సంప్రదించండి. ఇక ఈ యొక్క కర్కాటక రాశి వారు జూన్ మాసంలో కొన్ని పరిహారాలు చెప్తాను, చేసుకోండి. అవి చేసుకుంటే ఈ మాసం అంతా మీకు యోగిస్తుంది. అది ఏముంటాయి అంటే, మీరు ఎక్కువ ఈ మాసం అంతా శివనామస్మరణం చేసుకోవాలి. శివాలయంలో సోమవారం రోజున అభిషేకాలు చేయించుకోవాలి. అలాగే సోమవారం సాయంత్రం ప్రదోష వేళలో శివదర్శనం చేసుకోవాలి. అలాగే మీకు దగ్గరలో కాలభైరవ స్వామి దేవాలయం ఉంటే, ఒకవేళ ఉంటే కాలభైరవ స్వామి వారికి మంగళవారం రోజు కానీ అష్టమి రోజు కానీ అభిషేకం, పంచామృత స్నాన అభిషేకం చేయించుకోవాలి. ప్రతిరోజు కాలభైరవ అష్టకం చదువుకోవాలి. అలాగే శివాలయంలో ఒక సోమవారం రోజున అభిషేకం చేయించిన తర్వాత, అలాగే పక్కన ఒక అమ్మవారు ఉంటారు, అమ్మవారి కుంకుమ పూజ చేయించిన తర్వాత మీరు స్వయం పాకం అయ్యగారికి దానం చేయాలి. స్వయం పాకం అనగా బియ్యం, ఉప్పు, పప్పు వగేరా వగేరా కాయగూరలు ఇవ్వాలి ఒక్కసారి మాత్రమే. ఇకపోతే మీరు ఒక ఎక్కువ అంటే సకల శత్రు రోగ రుణబాధలు ఉన్నవారు, ఎక్కువ సమస్యతో బాధపడేవారు ఎవరైనా ఉంటే మీకు ఈ మాసంలో పౌర్ణమి ఉంటుంది. ఈ జూన్ మాసంలో వచ్చే పౌర్ణమి ఏదైతే ఉందో ఆ పౌర్ణమి రోజున అమ్మవారి దేవాలయంలో చండీ హోమం చేస్తారు. ప్రతి అమ్మవారి దేవాలయంలో ప్రతి చోట చండీ హోమం చేస్తారు. అక్కడికి వెళ్ళి పాల్గొని హోమం చేయించుకోండి. మీకున్న ఈతి బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా నెమ్మదిగా తగ్గుతాయి. ఇక ఈ యొక్క మూగజీవులకు ఆహారం పెట్టండి. గోవుకి గడ్డి వేయండి, పావురాలకి జొన్నలు వేయండి, పిచ్చుకలకు చిరుధాన్యం వేయండి, కాకులకి తీపన్నం పెట్టండి, కుక్కలకి బిస్కెట్టు, బ్రెడ్, పెరుగన్నం పెట్టండి. అలాగే భిక్షగాళ్ళు తారసపడితే తప్పకుండా భిక్షగాలికి మాత్రం మీరు తప్పకుండా తినడానికి ఏదన్నా ఇవ్వండి. ఏదో ఒక అరటిపండు, ఒక బ్రెడ్, ఒక బిస్కెట్ ప్యాకెట్, ఇంకా వీలైతే ఒక పెరుగన్నం ప్యాకెట్ ఇవ్వండి, మాత్రం కడుపు నింపండి. అలాగే ఇది సమ్మర్ కాబట్టి, ఎండాకాలం కాబట్టి మంచినీళ్ళ దాహం తీర్చండి. బాటసార్లకి ఏదో మంచినీళ్ళ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు పంచండి, అంతే. ఇక మీరు ఈ కర్కాటక రాశి వారు ముఖ్యంగా పితృదోషం ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే, పితృదోషం ఉన్నవాళ్ళు, పితృశాపం ఉన్నవాళ్ళు, పితృదేవతలు ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా పితృకార్యాలు చేయండి. ప్రతి అమావాస్యకి పితృకార్యం చేసి పితృదేవతల పేరు చెప్పి స్వయం పాకం అయ్యగారికి ఇవ్వండి. ఇకపోతే ఈ మాసం మీరు ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. మీకు వీలైనప్పుడు దశమి, ఏకాదశి, ద్వాదశి, అలాగే పౌర్ణమి, శనివారం, బుధవారం ఎప్పుడైనా సరే మీ అవకాశాన్ని బట్టి వీలైతే ఇంట్లో చేయించుకోండి సత్యనారాయణ స్వామి వ్రతం, లేదా దేవాలయంలో చేయించుకోండి. దీనివల్ల కూడా మీకు మంచి సత్ఫలితాలు వస్తాయి ఆ సత్యదేవుడి దయ వల్ల. అందువలన ఈ కర్కాటక రాశి వారు భయపడాల్సిన పని అయితే లేదు. ఈ జూన్ మాసం అంతా మీకు యోగిస్తుంది, బాగుంటుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.